అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీతఅష్టమోధ్యాయంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః అక్షరబ్రహ్మయోగః. శ్రీభగవానువాచ. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టమ్ అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యమ్. ఈ తత్వరహస్యమును ఎరిగిన యోగి వేద పఠనము వలనను యజ్ఞదాన తపశ్చర్యాదుల వలనను కలుగు పుణ్యఫలమును త్రోసిరాజని నిస్సందేహముగా సనాతన పరమపదమును చేరును. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్తు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షరబ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయః. ఈ రోజుతో భగవద్గీతఅష్టమోధ్యాయం పూర్తి అయినది. రేపటి నుంచి నవమోధ్యాయం గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.